తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహాజ్ఞాని దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు కొనియాడారు. ఆయన నూతన విగ్రహ ఆవిష్కరించి నివాళులర్పించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి గ్రామంలో ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. క్రమంలో మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, కమ్మ సంఘం సభ్యులు ఘన నివాళులర్పించారు. సందర్భంగా మాజీ మంత్రి మండవ మాట్లాడుతూ నటరత్న విశ్వవిఖ్యాత చలనచిత్ర రంగంలో, రాజకీయ రంగంలో తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహాజ్ఞాని దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావుతో పాటు ఆయన సతీమణి నళిని మేడం, రాష్ట్ర కమ్మ సంఘం ఉపాధ్యక్షుడు కలగర శ్రీనివాసరావు, నిమ్మగడ్డ రాజా, కలగర నానేష్, కమ్మ సంఘం కార్యవర్గ సభ్యులు గుండు రాము, గుండు హరి, పత్తి ఆనంద్, గోరంట్ల రాజేష్, కర్లపూడి సంజు, సదా, కలగార గున్ని, కమ్మ సంఘం సభ్యులందరూ పాల్గొన్నారు.
అలాగే నటరత్న విశ్వవిఖ్యాత ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఆ మహానుభావుడిని తలుసుకోకుండా ఉండలేం. అలాగే తెలుగు జాతి చరిత్రలో, అలాగే తెలుగు ప్రజల జీవన విధానంలో మమేకమైపోయినటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ గారు. ఆయన నటించిన చిత్రాల్లోనే కాదు, ప్రతి దాంట్లోనూ కూడా విలక్షణంగా అటు రాముడు భీముడుగా, అలాగే రాముడు రావణాసుడిలాగా, అలాగే అన్ని పాత్రలు రాజు బీదలాగా సమాజంలో ఉన్నటువంటి అన్ని పాత్రల్ని పోషించి దానిలో వచ్చినటువంటి సారాంశాన్ని గ్రహించినటువంటి వ్యక్తిగా 60 సంవత్సరాల్లో తన పరిపూర్ణ జీవితానికి ప్రజాసేవే ముఖ్యమనే ఉద్దేశంతో దేశ స్థాయిలోనూ, ఇంకా చెప్పాలంటే రాజకీయ రంగంలోనే 9 నెలల్లోనే ఒక పార్టీని స్థాపించి రాజకీయ పెను తుఫానుని సృష్టించి ఆ రోజునున్నటువంటి రాజకీయ వ్యవస్థని పాక్షాళన చేసి యువతరానికి ఒక రాజకీయమైనటువంటి నేర్పుని కలిగించినటువంటి మహా వ్యక్తిగా ఈ రోజు కూడా రాష్ట్రంలోనూ దేశంలోనూ తెలుగువారే కాకుండా కేంద్ర రాజకీయాలను కూడా ప్రభావితం చేసి ఎన్నో రాజకీయమైనటువంటి విలక్షణమైనటువంటి నిర్ణయాలు తీసుకుని అటు బీసీలని రిజర్వేషన్తో సహా అట్టడుగు వర్గాలను బీసీలతో పాటు మహిళలకి, మిగతా వర్గాలకి ఆ రోజునటువంటి ఈ రోజున ఎంతో చర్చనీయాంశంగా జరుగుతున్నటువంటి ఏబీసీలు వర్గీకరణ లాంటి ఎన్నో మహా కార్యక్రమాలు, పటేల్ పట్వారీ వ్యవస్థ లాంటి వ్యవస్థల్ని మార్పు చేసి గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో కూడా రాజకీయ చైతన్యం చేయడానికి మండల వ్యవస్థను తీసుకొచ్చి ఒక పటేల్ పట్వారీ వ్యవస్థనే కాదు, ఎన్నో సమగ్రమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, విలేజెస్ మన మండలాల్లో ఉండేటువంటి పిహెచ్సిలు కానీ, మహిళా యూనివర్సిటీలు కానీ, యూనివర్సిటీల్లో ఎన్నో కొత్త కొత్త విభాగాల్ని సృష్టించినటువంటి ఒక తత్వవేత్తగా, రాజకీయ పరిపూర్ణత కలిగినటువంటి వ్యక్తిగా, ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి వ్యక్తిగా చిరకాలం ఈ వ్యవస్థలోనూ, తెలుగు జాతిలోనూ, జాతీయ రాజకీయాల్లోనూ చిరస్థాయిగా ఉండే మహానాయుడి యొక్క వర్ధంతిని జరుపుకోవడానికి, అలాగే దాంట్లో మేమందరం భాగస్వామి అవటానికి గ్రామ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి గతంలోనూ విగ్రహాన్ని ఈ రోజున ఇంత శోభామానీయంగా, ఇంత చక్కటి వాతావరణంలో ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారిని కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వమైనటువంటి అభినందన తెలియజేసుకుంటూ సెలవు.